ఓం బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశ్యం ద్వంద్వాతీతం గగనసదృశ్యం తత్వమస్యాదిలక్ష్యం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మ బంధువులారా, ఈరోజు మనము సమాధి యొక్క విశిష్టతను, ధ్యానము యొక్క విశిష్టతను, ఆత్మానాత్మ యొక్క విశిష్టతను మనము ప్రస్తావించుకుందాం. మొట్టమొదటగా ధ్యానము అనగా ప్రయాణము అని అర్థం, అన్వేషణ అని అర్థం, వెతుకులాట అని అర్థం. ఇది ప్రతి ఒక్కరికి ఉంటుంది. దైవాన్ని అన్వేషించే ప్రతి సాధకుడికి ప్రారంభములో తనకన్నా పరమాత్మ వేరుగా ఉండాడు అని చెప్పి అన్వేషణ మొదలవుతుంది. అలా ధ్యానం మొదలవుతుంది. భగవంతుడు తనకన్నా అన్యముగా ఉండాడు, పరమాత్మ తనకన్నా అన్యముగా ఉండాడు అంటేనే ధ్యానము, యోగము, జపము, ఇవన్నీ పూజలు అన్నీ తనకన్నా అన్యముగానే మొదలవుతాయి. చివరకు పోగా పోగా సాధన ప్రారంభం పరిపక్వతావస్థ జరగగా, ప్రారంభ దశలో అలా ఉంటుంది. పరిపక్వతావస్థలో నేను ఇంతవరకు అన్వేషణ చేసిన దైవం ఏదో కాదు, నా స్వరూపమేనని చెప్పి ఈ సత్యాన్ని ఎన్ని జన్మలకైనా తెలుసుకోవాల్సినది. ఎందుకని? దైవం మానుష రూపేణ సర్వభూతానాం దైవం నిక్షిప్తం. అనంతకోటి జీవరాశుల్లో మానవ జన్మ పరమోత్కృష్టమైనది. సమస్త వేదములు, ఉపనిషత్తులు, షడ్దర్శనములు, పురాణములు, ఉపపురాణములు, శాస్త్రములు, కావ్యములు సమస్తము ఒక మానవుని ఉద్దేశించే, మానవుని కొరకే ప్రబోధించారు. అసలు ఇంత విలాసవంతముగా ఉన్న సృష్టిని భగవంతుడు మానవుని కొరకే నిర్మించాడు.
మానవుడే మాధవుడు. మానవత్వాన్ని తొలగించుకొని మాధవత్వాన్ని ప్రాప్తింపజేసుకోవడమే జీవితము యొక్క పరమావధి. ఈ భూమిపైన ఏదైనా తెలివిగలిగిన ప్రాణి ఒకటి ఉన్నదా అంటే అది ఏకైకమైనటువంటి మానవుడే. ఈ 84 లక్షల జీవరాశుల్లో మానవుడికి ఉన్నటువంటి ఇంత గొప్ప సూక్ష్మమైనటువంటి మేధాశక్తి ఇంకొక జంతువుకి, ఏ పశుపక్షాది ప్రాణులకు కూడా లేదు. అందుకనే అన్ని ఉపాధుల్లో ఆత్మ ఉన్నప్పటికీ మానవ ఉపాధిలో ఆత్మతత్వము సంపూర్ణముగా విరాజమానమై ప్రకాశిస్తూ ఉన్నది. ప్రేమ రూపంలో ఉన్నది ఆత్మయే. అసలు భగవంతుడు ప్రేమస్వరూపుడు. అసలు మొట్టమొదట ప్రేమ ఎవరిపైన ఉంటుంది? నా మీదనే ఉంటుంది. ముందు నా సుఖాన్ని, నా సౌఖ్యాన్ని, నా ప్రేమను చూసుకొని ఎదుటివాడిని నేను ప్రేమిస్తాను. కాబట్టి మనలో ఉన్న దైవత్వాన్ని సద్గురువుల ద్వారా తెలుసుకొని ఆ ధ్యానయోగము ద్వారా కానీ జ్ఞాన విచారణ ద్వారా కానీ సంపూర్ణమైనటువంటి బ్రహ్మానుభవాన్ని ఈ జన్మలోనే పొందాలి. అందుకోసమే వచ్చినది మానవ జన్మ. నిజం దేవుడెరుగు, నీరు పల్లమెరుగు. ఈ మానవ జన్మ యొక్క విశిష్టత అపారమైనది. మనలాంటి మానవుడే అంతరిక్షములో పరిశోధన సాగిస్తున్నాడు, ఫ్లైట్లో వెళుతున్నాడు. మనలాంటి మానవుడే భూగర్భ జలాలలో లోపలికి భూగర్భ జలంలోకి వెళ్ళి పరిశోధన చేసి అక్కడ మణులను రత్నాలను ఏరుతున్నాడు. మనలాంటి మానవుడే ఈ ఆర్టును బయటికి తీసి ప్రాణం పోసి ప్రాణాన్ని తీస్తున్నాడు. కాబట్టి దైవం మానుష రూపేణ సర్వభూతానాం దైవం నిక్షిప్తం అని ఈ మానవుణ్ణి వర్ణించడానికి ఎన్నో మహావాక్యాలను ప్రబోధించారు. ప్రియాత్మ బంధువులారా, దయగల హృదయమే భగవన్ నిలయమని కూడా వ్యాసాశ్రమ వ్యవస్థాపకులు సద్గురు మహర్షి మలయాళ స్వాములు వారు కూడా ప్రబోధించారు. కాబట్టి దైవాన్ని ఎక్కడ అన్వేషించాలంటే తన యందే, తనలోనే అన్వేషణ సాగిస్తూ, తనలోనే అన్వేషణ చేస్తూ తన స్వరూపమే బ్రహ్మము అని చెప్పి ఆ అన్వేషణకు ఫలమేమి? తాను బ్రహ్మమని గుర్తించడమే ఫలము. సాధనము యొక్క ఫలమేమిటి? మోక్షమా? అది ద్వైతములో ఉంటుంది. మహిమల అవి లోకములో ఉపయోగపడతాయి. మరి దూరశ్రవణమా? అవి ఈ ఇహలోకానికి సంబంధించినవే కానీ పరలోకానికి సంబంధించినవి కావు. కాబట్టి ఇంకేమిటి ఫలితం?
బ్రహ్మవేద బ్రహ్మైవ భవతి. బ్రహ్మాన్ని ఎరిగినవాడు, బ్రహ్మాన్ని గుర్తించినవాడు బ్రహ్మమేయగును. బ్రహ్మవేద బ్రహ్మైవ భవతి. కాబట్టి ఆ బ్రహ్మమనగా ఏమి? త్రికాలాబాధ్యము, మూడు కాలములకు ఏకతీరుగా ఉన్నది. వర్తమాన కాలము, భవిష్యత్తు కాలము, భూతకాలములో సృష్టి అంతా మార్పు జరుగుతున్నా, నామరూపాలన్నీ మార్పు జరుగుతున్నా, కదలక మెదలక ఎప్పుడూ సాక్షి స్వరూపమై ప్రజ్ఞాన స్వరూపమై ప్రకాశిస్తున్నటువంటిదే సత్యము. ఆ సత్యమే సమస్త జీవులలో విరాజమానమై ఆ నేను నేను అని ప్రతిధ్వనిస్తూ ఆ ఎరుకు రూపంలో ఉన్నది. కాబట్టి ఈ సత్యాన్ని మనం గుర్తు చేసుకుని ఈశ్వరారాధనలో మునిగిపోవాలి. సత్కర్మలలో బాగా ఆచరించాలి, పుణ్యకర్మలను ఆచరించాలి. మనసులో ఉన్న మాలిన్యాన్ని తొలగింపజేసుకొని ఈశ్వర భావనతో ధ్యానములో నిండిపోవాలి. అట్టి ఈశ్వర భావనలో నిండిపోయినటువంటి వారికి సత్యం ప్రకటితమవుతుంది. ఆ సత్యము తన స్వరూపమేనని చెప్పి సూక్ష్మబుద్ధితో గుర్తిస్తారు. ప్రియాత్మ బంధువులారా, ఇక్కడ మనకు భగవద్గీతలో చెప్పారు కదా, యతేంద్రియ మనోబుద్ధి మునిర్మోక్షపరాయణ విగతేక్ష భయక్రోధ యస్ సదా ముక్త ఏవ సహ. ఎవరు మునులు అంటే నిరంతర మననశీలులు, నిరంతర మంత్రచింతన గలవారే మునులని చెప్పింది. ఎంత సులభంగా మనకు గీతాచార్యుడు ప్రబోధించారు. మనం ముక్తులమా కాదా అని మనకు మనమే పరిశోధన చేసుకోవాలి. విషయ చింతన మనకు మననంగా ఉన్నదా? విషయ చింతన చింతిస్తున్నామా? నామస్మరణ చింతిస్తున్నామా? నిజముగా మనకు మనస్సాక్షిగా మనం విషయ చింతన కానీ లేకపోతే, దైవ చింతన ఉంటే జీవించి ఉండగానే మనం జీవన్ముక్తులం. నమో నారాయణ అని కానీ, ఓం నమః శివాయ అని కానీ, నమో భగవతే వాసుదేవాయ అని కానీ, లేదా పంచాక్షరి మహామంత్రమును కానీ మనము నిరంతరము మనము అంత అనితర సాధ్యమైన బ్రహ్మతత్వాన్ని ఆ ఆత్మానాత్మ విచారణ చేసుకోలేకపోయినా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని మననం చేయాలి. మనసులో ఓంకారాన్ని మననం చేయాలి. కాబట్టి బ్రతికినన్నాళ్ళు నీ నామ భజన తప్పనుగాని మరణకాలమందు మరతునేము. ఆ వేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ ప్రకళించి పట్టునప్పుడు కపవాత పైత్యములు కప్పగా భ్రమచేత కంపముద్భవమంది కష్టపడుతూ నా జిహ్వతో నారాయణ మాధవ మధుసూదనాయను చో తలతునో శ్రమచేత తలవలేనో నాటికిప్పుడే చేసెదని నామ భజన. శ్రీకృష్ణ భజన శ్రీరామ భజన తలసెదను వినవయ్య చవలార ధైర్యముగను భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. బ్రతికిన అన్నాళ్ళు నీ నామ భజన తప్పను గాని మరణకాలమునందు మరతునేమో. ఆవేళ యమధూతల ఆగ్రహంబున వచ్చి ప్రాణములు ప్రకళించి పట్టునప్పుడు కపవాత పైత్యములు కప్పగా భ్రమచేత కంపముద్భవమంది కష్టపడుతూ నా జిహ్వతో నారాయణాని శ్రమచేత తలుతునో తలవలేను, పిలుతునో పిలవలేను, నాటికిప్పుడే చేసేదని నామభజన. శేషప్ప కవి నరసింహస్వామి శతకములో చెప్పారు. ప్రియాత్మ బంధువులారా, ఎందరో భాగవతోత్తములు, మహనీయులు, మహాత్ములు భక్తి మార్గం గుండా కూడా వాళ్ళ జన్మను చరితార్థం చేసుకున్నారు, సమాజానికి ప్రబోధించారు. కాబట్టి ఈ నామస్మరణ చేసేటువంటి వారికి మునులు అని చెప్పాడు గీతాచార్యులు వారు. నిరంతర మననశీలత, నిరంతర మంత్రచింతన ఎవరైతే ఉండునో ఎస్ సదా ముక్త ఏవ సహా. ఇంతకంటే ప్రబలమైనటువంటి నిదర్శనం మనకేం కావాలి? కాబట్టి మంత్రచింతన తక్కువని మనం ఎవ్వరము భావించకుండా, ధ్యానమే ఎక్కువ అని చెప్పి మనము తలపోయకుండా కేవలము మంత్రచింతన చేసుకుంటే కూడా మనం జీవన్ముక్తులమే అని చెప్పి గీతాచార్యులు వారు వెలుగెత్తి ప్రబోధిస్తున్నారు. ప్రియ ఆత్మ బంధువులారా, ఆత్మజ్ఞానం పొందినటువంటి వారికి కూడా కొన్ని గుర్తులు చెప్పారు. 18వ అధ్యాయంలో 54వ శ్లోకంలో చెప్పారు. బ్రహ్మభూత ప్రసన్నాత్మ నశోషతి నకాంక్షతి సమస్సర్వేషు భూతేషు మద్భక్తిం లభతే పరాం. బ్రహ్మరూపమును బ్రాహ్మీ స్థితిని పొందినవాడు దేన్ని గూర్చి దుఃఖింపడు, దేనిని కోరడు, సమస్త ప్రాణులను తన వలనే చూసుకుంటూ నా యందలి ఉత్తమ భక్తిని పొందును అని చెప్పాడు. కాబట్టి ఈ జన్మలోనే మనం భక్తి ద్వారా కానీ, ధ్యానము ద్వారా కానీ, యోగము ద్వారా కానీ, తీర్థయాత్రల ద్వారా కానీ, జప తపముల ద్వారా కానీ, చివరకు ప్రాణాయామం అనే యోగ విద్య ద్వారా కానీ, ధ్యాన యోగము ద్వారా కానీ ఆత్మస్వరూపాన్ని, తన స్వరూపము ఒకటేని స్వస్వరూప జ్ఞానాన్ని పొందాలి. పొంది మనము యోగులమైతే నిర్వికల్ప సమాధిలో ఉండాలి. మరి ఆత్మవిచారణ చేసుకునేవారమైతే మనం సహజావస్థ, ఆ సహజ సమాధిలో మనం ఉండాలి. ఇట్లా ధ్యానం చేసుకుంటే పరోక్షంగా ఆ ఈశ్వరారాధనతో, ఈశ్వర భావనతో నిండిపోవాలి. భక్తుడైతే భగవంతుడు తప్ప రెండోది లేదని ఈ విశ్వాన్నంతా చూడాలి. జ్ఞాని అయితే తన ఆత్మకు పరమాత్మకు భేదం లేదని, ఉన్నది పరమాత్మ స్వరూపమేనని చెప్పి జ్ఞానమయంగా చూడాలి. భక్తుడు భక్తిమయంగా చూడాలి. జ్ఞాని సర్వము పరమాత్మమయంగా చూడాలి. భక్తుడు ద్వైతములో చూడాలి, జ్ఞాని అద్వైతములో పరమాత్మ స్వరూపము కంటే అన్యము లేదని తెలుసుకోవాలి. ప్రియాత్మ బంధువులారా, ఈ సత్యాన్ని ఈ జన్మలోనే తెలుసుకొని జీవన్ముక్త అవస్థను పొందాలని, ఆ జీవన్ముక్త స్వరూపులు కావాలని, జన్మరాహిత్యం పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.